ప్రకాశం జిల్లా జె పంగులూరు మండలం తూర్పు తక్కలపాడులో ఇరవై లక్షల రూపాయలతో నిర్మించిన ఎస్సీ కమ్యూనిటీ హాల్ను మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రారంభించారు. అనంతరం ముప్పవరం క్యాంప్ కార్యాలయంలో నూట నలభై ఏడు మంది లబ్ధిదారులకు కోటి నలభై లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. లబ్ధిదారులకు రాజముద్రతో నూతన పట్టాదారు పాస్ పుస్తకాలను అందించారు. తరతరాల నుంచి వచ్చే ఆస్తి హక్కు పుస్తకాలపై ఉంటే తండ్రి ఫోటో ఉండాలి, లేకుంటే రాజముద్ర ఉండాలని చెప్పారు. హక్కుదారుల ఫోటోలు లేకుండా జగన్ బొమ్మ పాస్ పుస్తకాలపై వేసుకొని తప్పు చేశారన్నారు. రాజ్యాంగ నియమాలను ఉల్లంఘించబట్టే జగన్ ప్రభుత్వాన్ని ప్రజలు గద్దెదించారని పేర్కొన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత ఖర్చైనా వైసీపీ తప్పులను సరిచేస్తున్నారని అన్నారు. రాజముద్రతో రాష్ట్రంలో ఇరవై ఒక్క లక్షల మందికి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేస్తున్నామని చెప్పారు మంత్రి గొట్టిపాటి రవికుమార్.
ఈ రెండు పనులు చేసినందుకు పంగులూరు మండల తెలుగుదేశం పార్టీ తరఫున, ప్రజానీకం తరఫున సార్ మీ అందరికి కూడా మీకు పాదాభివందనం చేస్తున్నాం సార్. ఇప్పుడు.
నరసింహారావు, పోతురాజు వెంకటేశ్వర రెడ్డి, భూమా వెంకటేశ్వర రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి.
వెంకటేశ్వర రెడ్డి అంటున్నారా? పెద్దిరెడ్డి ఉన్నారా?